హలో అండి అందరికీ. నోటికి ఏది రుచిగా లేనప్పుడు ఇలా వెల్లుల్లితో ఫ్రైడ్ రైస్ చేసుకోండి, చాలా బాగుంటుందండి. ముందుగా అయితే రైస్ని అయితే వండుకొని పక్కకు పెట్టుకోండి. దాన్ని అయితే ఒక వెడల్పాటి గిన్నెలో వేసుకొని చల్లబరుచుకోండి. అన్నం చల్లబడిన తర్వాత ఒక వెల్లిగడ్డను తీసుకొని అన్నీ కచ్చాపచ్చా దంచుకొని వేసుకోవాలి. తర్వాత కారము, ఉప్పు అయితే వేసుకోవాలి. ఇంతకుముందు నేను చూపించింది అయితే వెల్లుల్లి పేస్ట్ అండి, అది చూడండి. ఇప్పుడైతే కారం అండ్ ఉప్పు అయితే వేసుకున్నాను. మీ రుచికి సరిపడినంత అయితే తీసుకోవాలి. కారం ఉప్పు వేసిన తర్వాత అదైతే అన్నంకు మంచిగా పట్టే విధంగా ఎక్కడ గడ్డలేమి లేకుండా కలుపుకోవాలి. అలా కలుపుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కలుపుకొని అయితే చూపించాను నేను, చూడండి. అంతే అండి. తర్వాత దీనికోసం అయితే పోపు పెట్టుకోవాలండి. ఇలా తింటే బాగోదు, ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. తర్వాత గిన్నె పెట్టుకొని గిన్నెనైతే వేడైన తర్వాత అందులో అయితే ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర అయితే వేసుకోవాలండి. ఇందులో ఇంకొకటి ఏంటంటే లవంగాలు అయితే వేసుకోవాలండి. లవంగాల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పోపులోనే వేసుకోవాలి. కొందరు కొందరు ఇలా దంచి కూడా వేసుకుంటారు, కానీ అలా దంచితే కన్నా ఇలా పోపులో వేసుకుంటే చాలా బాగుంటుందండి. అందుకే ఇలా అయితే వేసుకోవాలి. ఇందులో నేను పల్లీలు అవైతే వేరే ఏం వేయలేదండి. చూడండి, లవంగాలు వేసుకున్నాను. అలా వేస్తే దీని ఫ్లేవర్ పోతుంది, అందుకే వేసుకోలేదు. తర్వాత కరివేపాకు అయితే వేసుకున్నాను. కరివేపాకు వేసుకున్న తర్వాత కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఈ కరివేపాకు చిటపటలాడి పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కారం ఉప్పు కలిపి వెల్లుల్లి పేస్ట్ వేసి అయితే అన్నం కలుపుకొని పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే ఇందులో వేసేసుకోవాలండి. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ రుచికరమైన ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అండి. వెల్లుల్లి ఫ్రైడ్ రైస్ చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇంకా వేరే ఏమి పనికిరావు దీని ముందు, మటన్ చికెన్ కూడా అంత బాగుంటుంది. అంతే అండి, పోపు అంతా అన్నంకు పట్టే విధంగా కలుపుకోవాలి. సింపుల్ అండి, అన్నం అయితే రెడీ అయిపోయింది. ప్లీజ్ అండి, మీరైతే వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే మా తెలంగాణలో చాలా స్పెషల్ అండి, చేస్తారు ఇలాగే, చాలా బాగుంటుంది. ప్లీజ్ అండి, వీడియో మొత్తం లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చూడండి, అన్నం అయితే రెడీ అయిపోయింది, చూపిస్తున్నాను ఎంత బాగుందో చూడడానికి కూడా. తర్వాత ఇందులో అయితే కొంచెం సన్నగా తరుముకున్న కొత్తిమీరని అయితే వేసుకోండి. అంతే అండి, సింపుల్ ప్రాసెస్. ఖచ్చితంగా ఒక్కసారి అయితే ట్రై చేయండి. Thank you అండి, thank you for watching. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి. ప్లీజ్ అండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.